బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఏలూరు ఈ నెల 12వ తేదీ బుధవారం నాడు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో దెందులూరు మాజీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఏలూరులో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగులకు 3000 రూపాయల భృతిపై నిరసన తెలుపుతూ యువత పోరు కార్యక్రమాన్ని చేపట్టనున్నట్టు వైసీపీ నాయకుడు కామిరెడ్డి అన్నారు. ఏలూరులో దెందులూరు వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయంలో కామిరెడ్డిని విలేకరుల సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా కామిరెడ్డి నాని, దెందులూరు జెడ్పీటీసీ నిట్టలీలా, నవకాంతం, పెదపాడు ఎంపీపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 9 నెలల పాలనలో 4,500 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేదన్నారు. చదువుకున్న విద్యార్థులకు నెలకు 300 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా చెల్లించలేదన్నారు. కూటమి ప్రభుత్వం హామీలను నమ్మి మోసపోయిన విద్యార్థులు, నిరుద్యోగులు బుధవారం వైసీపీ ఆధ్వర్యంలో జరిగే యువత పోరు నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారని పిలుపునిచ్చారు.
అవలంబిస్తున్న విధానాలకు నిరసనగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని మేము ప్రభుత్వానికి 3 డిమాండ్లతో రేపు ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ముఖ్యంగా మా మొదటి డిమాండ్ ఏంటంటే, దాదాపుగా విద్యార్థులకు గత 5 క్వార్టర్స్గా మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన డబ్బులు కానీ మీరు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. దాదాపుగా వాళ్ళకి 4,500 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చెల్లించాల్సిన బకాయిలు గత 9 నెలలుగా చెల్లించకుండా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు మీరు ఫీజులు కట్టకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకుండా, ఎగ్జామ్స్ అలౌ చేయకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బకాయిలు చెల్లించండి అని చెప్పి మిమ్మల్ని విన్నవించుకున్నా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దానికి నిరసనగా విద్యార్థులకి మరియు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో, వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే నారా లోకేష్ గారి పాదయాత్రలో చెప్పడం జరిగింది, ఎవరైతే ఉద్యోగం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి నిరుద్యోగులందరికీ కూడా నెలకి 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. దాదాపుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తూ ఉంది, ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ వృత్తి ఎవరికి కూడా చెల్లించలేదు. ఈరోజు ఆ నిరుద్యోగ వృత్తి కనీసం బడ్జెట్లో కూడా నిధులు ఏమీ కేటాయించకుండా కూడా నిరుద్యోగులను కూడా ఈరోజు మోసం చేస్తున్న పరిస్థితి.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. మిగతా మెడికల్ కాలేజీలు ఏవి కూడా ఈ 9 నెలల్లో ప్రారంభించకుండా కేంద్ర ప్రభుత్వం కేటాయించిన మెడికల్ సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి వెనక్కి ఇచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం నిజంగా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉంది. మిగతా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు నాణ్యమైన విద్య ఈరోజు విద్యార్థులకు అందించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అవి కూడా ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం ఉంది. దయచేసి ఆ ప్రైవేటీకరణ కూడా వెంటనే ఆపాలని చెప్పి ఈ 3 డిమాండ్లతో ఈరోజు రేపు ఏలూరులో కలెక్టరేట్ వద్ద యువత పోరు అనే ధర్నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతా ఉంది. ఈ కార్యక్రమానికి నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పుకోవాలి.
నా పేరు నిట్టా లీలా నవకాంతం. నేను దెందులూరు మండల జెడ్పీటీసీని. ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో యువత పోరుబాట అనే పోస్టర్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. రేపు మార్చి 12వ తారీఖున మేము యువత తరపున, అలాగే నిరుద్యోగుల తరపున, అలాగే కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తరపున మేము పోరుబాట కార్యక్రమం చేపడుతున్నాము. ఈ పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఏలూరు ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని మేము అందరం అనుకుంటున్నాము. ఎందుకంటే 5 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేక ఫీజు కట్టలేని పరిస్థితులు, విద్యార్థులందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి కోసం చూస్తున్నారు. ఎవరైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నారో వారు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, అలాగే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి, అలాగే కొత్త కాలేజీలని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే యువతకు న్యాయం చేసే విధంగా, అలాగే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా మేము ఈ పోరుబాట పట్టడం జరుగుతుంది. విద్యార్థులకు న్యాయం జరిగే వరకు, అలాగే నిరుద్యోగ భృతి ఇచ్చే వరకు, అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ప్రజల తరఫున మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా పోరాడుతుందని చెప్పి.